కృష్ణా జిల్లా మోపిదేవి మండలంలో యూరియా కొరతతో రైతులు ఇబ్బందులు పడుతున్నారు. మోపిదేవి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘానికి నాలుగు వందల బస్తాల యూరియా వస్తే నాలుగు గంటల్లో అమ్మకం అయిపోయింది. పెదకళ్లేపల్లిలో రైతుల క్యూలైన్ ఎక్కువగా ఉండటంతో పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేసి యూరియా ఇచ్చారు. ఒక్కొక్కరికి రెండు బస్తాల యూరియా మాత్రమే ఇచ్చారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. వ్యవసాయ అధికారులు వరి సాగు చేస్తున్న విస్తీర్ణం తక్కువగా చూపించడం వల్ల సరిపడా యూరియా అందడం లేదని రైతులు ఆరోపించారు. యూరియా సకాలంలో వేయకపోతే వరి పంట దిగుబడి తగ్గుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం స్పందించి సాగు విస్తీర్ణానికి సరిపడా యూరియా ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు.
రెండు కట్టలు ఇచ్చారండి. ఇంకా మాకు మూడు కట్టలు అయితే కానీ ఐదు కట్టలు అయితే దగ్గర దగ్గరగా అందుద్దండి. లేకపోతే మాత్రం ఇబ్బంది పడాల్సి వస్తుంది. రేపొద్దున దిగుబడి కూడా తగ్గే అవకాశం ఉందండి. అయిపోతే టయానికి ఈ రెండు కట్టలు ఇచ్చారు. ఈ రెండు కట్టలు తీసుకెళ్తున్నాము, మళ్ళీ రమ్మన్నారండి. ఇంకా రెండు లోడ్లు వస్తే కానీ వీళ్ళందరూ సరిపోయేదని ఉంటుంది.
రెండు ఎకరాలు వేస్తున్నాను. ఇప్పటికి రెండు కట్టలు తీసుకున్నాను. ఇంకా కనీసం మూడు కట్టలు అయితే కానీ, ఎందుకంటే సౌడు భూములు మా యూరియా అయినా పంట రాదు. అందు గురించే మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ఇస్తామని అంటున్నారు. మరి ఎప్పుడు వస్తుందో తెలియదు. ఎట్లయినా కానీ కనీసం రెండు మూడు లోడ్లు కావాలి. అది.
నేను మూడు ఎకరాలు వేస్తున్నానండి. మరి ఇంత మట్టికి ఒక్క కోట కాడ వేయలేదు. ఇప్పుడు రెండు కట్టలు అంటున్నారు. ఏ మూల సాలదు. నలభై రోజుల లోపులో వేయాలి యూరియా అనేది, ఏ ఎరువైనా. ఇది ఆగస్టు నెలలో ఆఖరిలో కాడ వేసుకునే అవకాశం ఉంది. తర్వాత వేసినా సుఖం లేదు మాకు. ఈ ఆగస్టులో లోడ్లు దిగితేనే యూరియా, లేకపోతే రైతుల దగ్గర కౌలు కాడ మేము కట్టలేని పరిస్థితి. వాళ్ళు మమ్మల్ని డిమాండ్ చేస్తారు. పిండి కొట్లు కాడ ఎరువులు మందులు తెచ్చి అప్పులు చేసి మునిగిపోయాం.
ఒక లోడ్ వచ్చింది. ఆ లోడుకి ప్రతి రైతుకి కూడా రెండు రెండు కట్టలు చొప్పున ఇచ్చాము. అయినా సరే సాల్ట్ లేదు మా ఏరియాకి. కాబట్టి మీరు ఇంకొంచెం మాకు కూడా ఇంకో రెండు లోడ్లు యూరియా పెడితే రైతులకు అందుబాటులోకి వస్తాయి. అందరూ కూడా రైతులందరూ కూడా సంతోషిస్తారని తెలియజేస్తున్నాం.